Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈరోజు మనం మన ఫార్మర్ అయినటువంటి బాబు గారి తోటలో ఉన్నాం. ఈ విత్తన రకం వచ్చేసి Manjeera six four six Ravi hybrid seeds వాళ్ళది. దీనికి మన బాబు గారు మన ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ ఒక ఐదు సార్లు వాడడం జరిగింది. దాంతోపాటుగా అదర్ కెమికల్సే వాడుకున్నారు. న్యూట్రియన్స్ విషయంలో మాత్రం బయట నుంచి ఎటువంటి న్యూట్రియన్స్ అయితే కొనుగోలు చేయలేదు. కేవలం మన ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ వాడడం జరిగింది. ప్రజెంట్ మీరు కాపు కూడా చూడొచ్చు. ఈ డిసెంబర్ నెలలో చాలా వరకు వర్షాలు పడ్డ తర్వాత ఎర్రనల్లి అటాకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. బట్ సార్ యొక్క దగ్గర సందీప్ దగ్గర సార్ యొక్క తోటలో మీరు ఎక్కడ కూడా ఎర్రనల్లి అనేది చూడరు. ఖచ్చితంగా చూడండి, మొక్కలు ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. కాపు కూడా ఎలా పడ్డదో ఒకసారి చూడండి. ఇది మంజీరా సిక్స్ ఫోర్ సిక్స్ రకం. ఇటు పెడుతుంది ఒకసారి కాయ చూడండి, ఎంత కాయ ఎంత క్వాలిటీ బాగుందో, సైజ్ కానీ కాయ క్వాలిటీ కానీ. దీనికి ఆయన మేనేజ్మెంట్లో ఎంటర్ కల్టివేషన్లో అయినా దేంట్లో అయినా సరే మన సపోర్ట్ ఖచ్చితంగా ఉంది. ఎవరైనా సరే రైతు కరెక్ట్ మెయింటైన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అధిక దిగుబడులు తీయడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. దయచేసి ఏ రైతైనా సరే అనవసరమైన మందులు స్ప్రే చేయకుండా, సార్ మీరు ఏమన్నా పెద్ద పెద్ద మందులు ఏమన్నా స్ప్రే చేశారా? ఎక్స్పోనస్ గ్రాస్ ఎలాంటివి ఏమైనా చేశారా?
ఎక్స్పోనస్ చేశాను ఒకసారి.
ఒకసారి చేశారా? తక్కువ ధరలో మనం పెట్టుబడి పెట్టుకొని తక్కువ మంచి క్రాప్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మీరు తోటంతా చూడొచ్చు. ఇది నల్లరేగడి భూమి. మొన్న ఏర్పడ్డ తుఫాన్లకి దీనికి రూట్ డెవలప్మెంట్ మన ప్లాంట్ బూస్టర్ వాడడం వల్ల రూట్ డెవలప్మెంట్ బాగా ఉండడం వల్ల మనకి ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదు. మొక్కలు చాలా వరకు మీరు చూడొచ్చు. మీరు ఒకసారి అటు తీసండి, వెనక సైడ్ చిన్న తోట ఉంది, అది పక్కన వేరే వాళ్ళ తోట. మీరు అక్కడ కనపడుతుంది కదా వెనకాల, అది వాటర్ అనేది నిలబడిపోవడం వల్ల ఆ తోట ఏ విధంగా చనిపోయిందో చూడొచ్చు. పక్కనే జస్ట్ దానికి ఆనుకునే ఆయన బయట బయట మందులు వాడుకోవడం జరిగింది. దీనికి మెయిన్గా ఆయన చెప్పేది ఏంటంటే మన ప్లాంట్ బూస్టర్ వాడుకోవడం వల్ల మన గ్రూప్లో చాలాసార్లు ఆయన మనకు రెస్పాండ్ ఇవ్వడం జరిగింది. మీరు మీ అందరికీ పరిచయం మన బాబు గారు. దీనికి మెయిన్గా ఈ ప్లాంట్ బూస్టర్ వాడుకోవడం వల్ల రూట్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా బాగా వచ్చి ఈ మొక్కలు అనేది డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగున్నాయి. చూసారు కదా కాయ సైజ్ అనేది, నా చేతిలో పెట్టుకొని చూపిస్తా చూడండి మీకు. నా చెయ్యి చాలా పెద్దగా ఉందంటే నా చెయ్యి కంటే కూడా చాలా పెద్దగా ఉంది ఇది. Manjeera six four six variety, Ravi hybrid seeds వారిది. చూసారు కదా, ఇది కాయ క్వాలిటీ. నీ మొబైల్ ఒకసారి మొబైల్ కంటే కూడా చాలా పెద్ద ఉంది. పదహారు సెంటీమీటర్లకు ఎక్కువనే ఉంటుండొచ్చు, మేబీ పదహారు సెంటీమీటర్లకు ఎక్కువ ఉండదు, పదహారు నుంచి పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవు ఉండి ఉండొచ్చు. దీనికి ముడత కూడా చాలా మంచి, చూస్తానికైతే కొద్దిగా మంచిగానే వచ్చేటట్టు కొడుతుంది. కాయ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందనే చెప్పుకోవచ్చు. మొక్కలు కూడా సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కడ కూడా స్టెమ్కు స్టెమ్కు మధ్యలో గ్యాప్ చూసుకోవచ్చు మీరు, చాలా తక్కువగా ఉంది. స్టెమ్ యొక్క గ్యాప్ కూడా చూసుకోండి, నోడికి నోడికి మధ్యలో కొంచెం తక్కువగా ఉంది. కింది నుంచే కొమ్మలు వచ్చాయి, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు. దీనికైతే న్యూట్రియంట్ మేనేజ్మెంట్ విషయంలో మాత్రం బయట బాబు గారు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. న్యూట్రియంట్ మేనేజ్మెంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనయే వాడడం జరిగింది. కాయ క్వాలిటీ కూడా చాలా నీట్గా వచ్చింది. ప్రస్తుతానికైతే ఎంత ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మామూలుగా ఈల్డ్ దీనికి?
Fifteen to twenty.
Fifteen to twenty present yield. నమ్మకం ఉందా మళ్ళీ నెక్స్ట్ కటింగ్ కాపు వస్తుంది కా కాస్తుందని?
మొత్తం మీద ఒక ట్వంటీ
మొత్తం ట్వంటీ చాలు. ఏం సార్ ట్వంటీనే వస్తుందా
అంతే.
సార్? ట్వంటీ సార్ అయితే ట్వంటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నా అంచనా కరెక్ట్ అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు వస్తుండొచ్చు. సెకండ్ కాప్ కూడా ఇలా ఇదే విధంగా వస్తే, ఇలాగే నల్లి అటాకింగ్ అనేది లేకుండా, చుట్టుపక్కల చూస్తే మాత్రం నల్లి బాగానే ఉంది. ఆ నల్లి అనేది ఇందులోకి వచ్చి అటాక్ చేయకుంటే మాత్రం మంచి ఈల్డే వస్తుండొచ్చు మేబీ. మీరు పక్కనే ఉన్నాడు కదా ఫార్మర్ కూడా ఎంత జెన్యున్గా రిపోర్ట్ ఇస్తున్నాడు మీరు చూడొచ్చు. ఆయన మన గ్రూప్లో కూడా చాలాసార్లు చూసే ఉంటాడు, కొంచెం ఫైర్ బ్రాండ్ అంటాం మనం. సో ప్రజెంట్ అయితే తోట ఎలా ఉంది, న్యూట్రియన్ మేనేజ్మెంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనల్ని ఫాలో ఫాలో అయ్యారు. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, పైన డిస్ప్లే మీద కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీకు అన్ని రకాల సపోర్ట్ అయితే ఖచ్చితంగా మా నుంచి ఎల్లప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Thank you. జై హింద్.